మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 402. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా కళ్ళల్లో కన్నీళ్ళు చూసినప్పుడు నువ్వు ఎంతలా రియాక్ట్ అయ్యేవాడివో ఇప్పుడు వస్తారా పరిస్థితి చూసి కూడా నువ్వు అంతలా రియాక్ట్ అయ్యావు. ఈ విషయం నీకు అర్థమవుతుందా? అసలు ఇంత త్వరగా వసుధారపై ఎలా ఫీలింగ్స్ పెంచుకున్నావు అని ఆలోచిస్తూ ఉంటుంది వైష్ణవి. విరాజ్ పడుకున్న వసుధార వైపు చూసి సోఫాలో వచ్చి వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. తన రెప్పల మాటున ఎన్నో జ్ఞాపకాలు మెదులుతూ ఉంటే అలాగే ఉండిపోతాడు. వైష్ణవికి అక్కడ జరిగిందంతా చూడగానే తన గతంలో జరిగింది గుర్తుకు వస్తుంది ఒక్కసారిగా. తన ఫ్యామిలీ అందరూ కలిసి డిన్నర్ చేస్తుండగా వైష్ణవి ఒక్కసారిగా గట్టిగా అరుస్తుంది. ఆ అరుపుకి సూర్య గారు, రాధా గారు, వంశీ, విరాజ్ నలుగురు కంగారుగా వైషు వైపు చూసేసరికి అప్పటికే వైష్ణవి కళ్ళల్లో నుండి నీళ్లు వస్తూ ఉంటాయి. అది గమనించిన విరాజ్ స్పీడుగా వైష్ణవి తల మీద కొడుతూ నీళ్లు పట్టిస్తూ ఏమైంది వైషు అని కంగారుగా అంటాడు. అది చూసుకోకుండా పచ్చిమిర్చి తినేశాను అని చెబుతూ ఉంటే విరాజ్ స్పీడుగా కిచెన్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్లో ఉన్న ఐస్ క్రీమ్ తీసుకువచ్చి వైష్ణవికి 4 స్పూన్లు నోట్లో పెట్టేసి ఇప్పుడు ఎలా ఉంది, పెయిన్ తగ్గిందా అని టెన్షన్గా అడుగుతూ ఉంటాడు. విరాజ్ వైష్ణవిపై చూపిస్తున్న ప్రేమకి సూర్యగారు, రాధాగారు, వంశీ కళ్ళల్లో నీళ్లు చెమ్మగిల్లుతాయి. వైష్ణవి కూడా అలాగే విరాజ్ వైపు చూస్తూ తను చేసిన దానికి మనసులో సంతోషపడుతూ ఉంటుంది. కొంత సమయం తర్వాత వైష్ణవి ఓకే అయిన తర్వాత వైష్ణవిని తీసుకుని సోఫాలో కూర్చోబెట్టి కొంచెం సేపు రెస్ట్ తీసుకో అని అంటుండగా ఇంతలో కాలింగ్ బెల్ మోగేసరికి సూర్యగారు వెళ్ళి డోర్ ఓపెన్ చేసేసరికి ఎదురుగా డాక్టర్ ఉంటాడు. ఎవరు సార్ మీరు అని అంటుంటే విరాజ్ రమ్మన్నారు అని ఆ డాక్టర్ లోపలికి రాగానే విరాజ్ ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇంత లేటుగానా వచ్చేది, త్వరగా రా అని అంటుంటే బాబు అక్కడ సర్జరీ వేరే వాళ్ళకి అప్పచెప్పి వచ్చేసరికి ఇంత లేట్ అయింది, ఇంతకీ పేషెంట్ ఎక్కడా, ఎవరికో చాలా సీరియస్గా ఉందని చెప్పావు, త్వరగా చూపించు అని అంటుంటే చంపుతా ఇంకొకసారి పేషెంట్ అన్నావనుకో అని ఆ డాక్టర్ని వైష్ణవి దగ్గరికి తీసుకువెళతాడు. విరాజ్కి ఆ డాక్టర్ ఫ్రెండ్ అన్నమాట, అందుకే అంత క్లోజ్గా మాట్లాడుతున్నాడు.
డాక్టర్ వైష్ణవి దగ్గరికి వెళ్ళి చూడగా తను నార్మల్గా ఉండడం చూసి, విరాజ్ నేను ఏమడిగాను, నువ్వు ఏం చెప్తున్నావు? నేను పేషెంట్ గురించి అడిగితే ఇదేంటి ఈ అమ్మాయి దగ్గరికి తీసుకువచ్చావు అని అర్థం కాక అడుగుతుంటే తనకి బాగోలేదు అని అనగానే ఏమైంది అని అంటాడు ఆ డాక్టర్. ఇందాక ఫుడ్ తినేటప్పుడు పచ్చిమిర్చి తినడం వలన తన కళ్ళన్నీ రెడ్గా అయిపోయి త్వరగా చెక్ చేయి అని అనగానే డాక్టర్ ఒక్కసారిగా అదిరిపడతాడు. వాట్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? పచ్చిమిర్చి తినడం వల్ల కళ్ళన్నీ రెడ్గా మారితే నాకు కాల్ చేసి సీరియస్ అని చెప్పావా? నిన్ను నమ్ముకుని అనవసరంగా ఇక్కడేదో సీరియస్గా ఉందని అనుకుని నేను నా సర్జరీ కూడా వేరే వాళ్ళకి బ్రతిమలాడి మరీ అప్పచెప్పి వచ్చాను చూడు, నాది బుద్ధి తక్కువ, ఎలారా బాబు నిన్ను భరించేది అని తిట్టుకుంటూ వైష్ణవి దగ్గరికి వెళ్ళాం. మేడం ప్లీజ్ సేవ్ చేయండి, అక్కడ ఆపరేషన్ ఉంది అని అనగానే వైష్ణవి చిన్నగా నవ్వుతూ మెడిసిన్స్ రాసి ఐ డ్రాప్స్ ఏదో ఒకటి ఇవ్వండి అని అనగానే thank you madam అని చెప్పి ఆ డాక్టర్ వైష్ణవి చెప్పినట్టు చేయగానే ప్రాబ్లం ఏది లేదు కదా అని అంటాడు విరాజ్. విరాజ్ అడిగిన దానికి నవ్వాలో ఏడవాలో తెలియక ఒక నవ్వు నవ్వి, ప్రాబ్లం ఏమీ లేదు విరాజ్ సార్, ఈ అమ్మాయి చాలా బాగుంది, ఇంకొకసారి దయచేసి ఇలాంటి కేసెస్ గురించి నాకు కాల్ చేయకండి, అసలు దీనికి ఆర్ఎంపీ డాక్టర్ కూడా అవసరం లేదు, అలాంటిది ఏకంగా నువ్వు ఒక సర్జన్ని పిలిపించి మరీ ఇంత హడావిడి చేసావంటే నీకు ఆ అమ్మాయి ఎంత ఇంపార్టెంటో నాకు అర్థమైంది, టేక్ కేర్ అని చెప్పి ఆ డాక్టర్ నవ్వుతూ వెళ్ళిపోతాడు. వైష్ణవి ఫ్యామిలీ అంతా విరాజ్ పైన అంతులేని ప్రేమని పెంచుకుంటారు. తాము లేకపోయినా విరాజ్ వైషుని కంటికి రెప్పలా చూసుకుంటాడని ఆ సమయంలోనే వాళ్ళు గట్టిగా ఫిక్స్ అవుతారు. రాధాగారు నవ్వుతూ, దీనిని ఇలాగే నెత్తిన ఎక్కించుకున్నావంటే అది నీ మాట అసలు వినదు బాబు అని అంటుంటే, పర్వాలేదాంటీ, వైష్ణవి ఎలా ఉన్నా నేను తనని ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంటాను, తను నా ప్రాణం అన్నమాట వైష్ణవికి గుర్తుకు రాగానే వెంటనే తన కళ్ళల్లో కన్నీళ్లు చేరుతాయి. నెమ్మదిగా వెళ్ళి విరాజ్ పక్కన కూర్చుని తన షోల్డర్పై తల పెట్టుకుని కళ్ళు మూసుకుంటుంది. వైష్ణవి అలా చేయగానే విరాజ్ సడన్గా కళ్ళు తెరిచి వైష్ణవి వైపు చూస్తాడు. తను ఎందుకు బాధపడుతుందో అర్థం అవ్వగానే అలాగే మౌనంగా ఉండిపోతాడు.
కొంత సమయం తర్వాత వైష్ణవి వైపు చూసి వైషు అని పిలవగానే నాపై కోపం రావడం లేదా విరాజ్ అని బాధగా అడుగుతుంది. అయిపోయిన గతాన్ని తలుచుకుని బాధపడుతూ ఏం చేయాలి వైషు అని అనగానే విరాజ్కి కూడా గతం గుర్తుకొచ్చిందని తెలియగానే విరాజ్ వైపు కన్నీళ్లతో చూస్తుంది. వదిలేసి ఇప్పుడు గతాన్ని తలుచుకుని ఎందుకు బాధపడుతున్నావు అని విరాజ్ అంటుంటే ఏమీ లేదు అని చెప్పి అక్కడ నుండి లేచి వెళ్తుంటే విరాజ్ ఒక్కసారిగా వైష్ణవి చేతిని పట్టుకుంటాడు. వైష్ణవి అర్థం కాక వెనక్కి తిరిగి విరాజ్ వైపు చూడగానే విరాజ్ లేచి వైష్ణవిని స్పీడ్గా హగ్ చేసుకుని అక్కడ నుండి బాల్కనీలోకి వెళ్ళిపోతాడు. వెళ్తున్న విరాజ్ని బాధగా చూస్తూ ఉండిపోతుంది వైష్ణవి. ఇంతలో విక్రమ్ వచ్చి వసుధారకి ఎలా ఉంది అని అడగగానే ఫైన్ అని తల ఊపి అక్కడ నుండి నడుచుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. అయితే విక్రమ్ డోర్ దగ్గర ఉన్నప్పుడే వీళ్ళ మాటలు వింటాడు కానీ ఇద్దరు ఎందుకంత ఎమోషనల్ అయ్యారో అర్థం కాదు. విక్రమ్ కూడా సైలెంట్గా వైష్ణవి వెనకాల వెళ్తాడు. విక్రమ్ వెళ్ళేసరికి వైష్ణవి బెడ్పై కూర్చుని ఏటో చూస్తూ ఉంటుంది. విక్రమ్ వైష్ణవి పక్కన కూర్చుని, ఏమైంది వైషు, ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా, మళ్ళీ ఏం జరిగింది అని అనగానే వైష్ణవి విక్రమ్ షోల్డర్పై పడుకుని తన గతంలో జరిగింది చెబుతుంది. వైష్ణవి చెబుతుంటే విక్రమ్ అలాగే వింటూ ఉంటాడు. వైష్ణవి తన గతం చెప్పిన తర్వాత, విరాజ్ ప్రేమ అద్భుతం కదా విక్కీ, నిజంగా వసుధార చాలా అదృష్టవంతురాలు తన లైఫ్లో విరాజ్ ప్రేమ దొరికినందుకు. నిజంగా విరాజ్ ప్రేమ పొందాలంటే దానికంటూ ఒక అర్హత ఉండాలి. అలాంటి అర్హతని నేను ఎప్పుడో కోల్పోయాను. ఇప్పుడు వసుధారకి ఎప్పుడు కూడా నాలాంటి పరిస్థితి రాకూడదని కోరుకుంటున్నాను అని వైష్ణవి చెబుతూ ఉంటే విక్రమ్ మనసులో బాధగా అనిపిస్తుంది. కానీ తన బాధని పైకి కనిపించకుండా, వైషు, ఈ ప్రపంచంలో ఒక్కొక్కరు తమ ప్రేమని ఒక్కొక్కలాగా చూపిస్తారు. అలాగే విరాజ్ తనని ప్రేమించే వాళ్ళని తన ప్రాణం కంటే ఎక్కువగా అనుకుంటాడు. అందుకే నీకు విరాజ్ ప్రేమ అలా కనిపిస్తుంది. కానీ ఒకసారి మనసు విప్పు చూస్తే మిగిలిన వాళ్ళ ప్రేమ విలువ కూడా తెలుస్తుంది అని అంటాడు. తను వైష్ణవికి విరాజ్ లాగా ప్రేమని పంచలేదేమోనని వైష్ణవి అనుకుంటుందేమోనని తన మనసులో ఉన్న అనుమానాన్ని మాటల రూపంలో వైష్ణవి ముందు పెట్టగానే వైష్ణవి ఒక్కసారిగా విక్రమ్ వైపు చూస్తుంది.
విక్రమ్ ఏటో చూస్తూ ఉండడం చూసి విక్రమ్ని స్పీడ్గా హగ్ చేసుకుని, విక్కీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను ఏదో గుర్తుకు వచ్చి విరాజ్ గురించి మాట్లాడాను. విరాజ్ ప్రేమ అద్భుతమే కాదనను, కానీ మా ఆయన ప్రేమ అనంతం. మా ఆయన నాపై చూపించే ప్రేమ సముద్రం లాంటిది. దానికి కొలమానం అంటూ ఏమీ లేదు. అది ఎంత లోతుగా ఉంటుందో నా భర్త నాపై చూపించే ప్రేమ కూడా అంత డీప్గా ఉంటుంది. నేనెప్పుడు కూడా నా భర్తని వేరే వాళ్ళతో కంపేర్ చేయలేను. ఒకవేళ నేను వేరే వాళ్ళని పెళ్లి చేసుకుని ఉండి ఉంటే కనుక విరాజ్ ప్రేమని మర్చిపోయి ఉండేదాన్నేమో కాదేమో. కానీ నువ్వు నా లైఫ్లోకి రావడం వలన అసలు ఇప్పుడు నాకు కళ్ళెదురుగా విరాజ్ ఉన్నా కూడా నేను తనని కొంచెం కూడా మిస్ అయిన ఫీలింగ్ ఎప్పుడూ రాలేదు. బట్ తను బాధపడుతుంటే దానికి కారణం నేనే అన్న గిల్టీనే ప్రతిక్షణం నాకు కలుగుతుంది. అందుకే ఈ కన్నీళ్ళు అని వైష్ణవి చెబుతుంటే తనే వైష్ణవిని అపార్థం చేసుకున్నాడని విక్రమ్ బాధపడుతూ వైష్ణవి చెప్పిన మాటలకి మనసులో సంతోషంగా అనిపిస్తుంటే వైష్ణవిని గట్టిగా హత్తుకుంటాడు. ఈ ఒక్కటి చాలు వైషు, ఇన్ని రోజులు అప్పుడప్పుడు అనిపించేది విరాజ్ నీ లైఫ్లోకి రాకుండా ఉండడానికి నేను కూడా ఒక కారణం ఏమోనని, ఒకవేళ నువ్వు విరాజ్ ప్రేమని మిస్ అవుతున్నావేమోనని అప్పుడప్పుడు బాధగా అనిపించేది అని విక్రమ్ చెబుతుంటే వెంటనే వైషు విక్రమ్ నోటి పైన చేతులు వేసి, నువ్వు ఎప్పుడైతే నా మెడలో మూడు ముళ్ళు వేశావో నేను ఆ క్షణం నుండి నా మనసుని నీకు ఇచ్చేశాను విక్కీ. ఆ మనసులోకి ఎప్పుడూ కూడా ఇంకొకరు రారు. నీకు మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, విరాజ్ నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్ మాత్రమే. నా వల్ల తన లైఫ్ స్పాయిల్ అయింది. అందుకే తన లైఫ్ మంచిగా ఉండాలని ప్రతిక్షణం నేను కోరుకుంటున్నాను. అలాగే తను నన్ను దూరం పెడుతుంటే ఒక ఫ్రెండ్గా నేను తట్టుకోలేక బాధపడుతున్నాను తప్ప అసలు విరాజ్కి నీకు నేనెప్పుడూ కంపేర్ చేయలేను. నా భర్తని నేనెందుకు వేరే వాళ్ళతో పోలుస్తాను? చెప్పాను కదా, నా భర్త నాపై చూపించే ప్రేమ అనంతం. నా భర్తలాగా నాపై ఎవరూ ప్రేమని చూపించలేరు. నా భర్తలాగా నన్ను ఎవరూ కూడా అర్థం చేసుకోలేరు. అది మాత్రం చెప్పగలను అని అనగానే విక్రమ్ సంతోషంగా వైష్ణవి నుదుటిన ముద్దు పెట్టుకుని, ఇది చాలు వైషు, ఇంకెప్పుడు నేను బాధపడను అని అలాగే వైష్ణవిని తన గుండెలపైకి తెచ్చుకుంటూ బెడ్ వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు.
నేను విరాజ్ గురించి మాట్లాడుతున్నప్పుడల్లా నువ్వు ఇంతలా బాధపడుతున్నావని నాకు తెలియదు విక్కీ. I'm really sorry. నిజం చెప్తున్నాను. ఒకప్పుడు విరాజ్ని ప్రేమించాను, కానీ ఇప్పుడు తనపై నాకు అటువంటి ఫీలింగ్స్ లేవు. తను నాకు ఒక ఫ్రెండ్ మాత్రమే. ఇంకా నువ్వు నా జీవితం విక్కీ. నువ్వు నాకు దూరమైతే ఆ క్షణమే నేను ఉండను అని అనగానే విక్రమ్ వైషు అని అరుస్తూ, ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడకు, నేను ఎప్పటికీ నీకు దూరంగాను. ఇప్పటికే చాలా ఏడ్చేసావు, పడుకో అని వైష్ణవిని జోకొడుతూ ఉంటాడు. విరాజ్ బాల్కనీలోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటాడు. ఎంత నీ జ్ఞాపకాలని నా మెదడులోకి నా మనసులోకి రానివ్వకుండా ఉండాలని చాలా ట్రై చేస్తున్నాను వైషు. కానీ ఏదో ఒక విషయంలో ప్రతిక్షణం నీకు నాకు మధ్య జరిగిన జ్ఞాపకాలు నా మెదడుని తినేస్తూ ఉంటే ప్రతిక్షణం నరకం అనుభవించాల్సి వస్తుంది. ఇవన్నీ నాకు చాలా చిరాకుగా ఉంది. ఎంత వీలైతే అంత త్వరగా నీ జ్ఞాపకాలని నెమ్మదిగా నా మనసులో నుంచి తీసేయాలి. అది చాలా కష్టం, కానీ అసాధ్యమైతే కాదని అనుకుంటున్నాను. ఇప్పుడు నువ్వు విక్రమ్కి మాత్రమే సొంతం. ఇలా ప్రతిక్షణం నేను నీ గురించి తలుచుకోవడం కరెక్ట్ కాదు. నెమ్మదిగా నీకు నాకు సంబంధించిన జ్ఞాపకాలన్నీ మర్చిపోయేలాగా చూడమని కోరుకుంటున్నాను అని గట్టిగా ఒక నిట్టూర్పు విడిచి రూమ్ లోపలికి వెళ్ళి చూడగా వసుధార కళ్ళు మూసుకుని పడుకుని ఉండటం చూసి చాలా భయపెట్టేశావు వసుధార. ఎందుకు ఆ క్షణం నిన్ను అలా చూసిన వెంటనే చాలా భయం వేసింది. ఒకప్పుడు వైష్ణవి కూడా అదే పరిస్థితుల్లో చూశాను. ఇప్పుడు నువ్వు కూడా అదే పరిస్థితుల్లో ఉండగానే ఒక క్షణం నీలో నాకు వైష్ణవి కనిపించింది. అందుకే చాలా కంగారుగా అనిపించింది అని వసుధార వైపు చూసి తిరిగి సోఫాలో కూర్చుని ఆలోచనలో పడిపోతాడు విరాజ్. విరాజ్ వెళ్ళిన తర్వాత వసుధార మౌనంగా ఇందాక విరాజ్ వైష్ణవి మధ్య జరిగింది గుర్తుకు తెచ్చుకుంటుంది. తను నార్మల్గా పడుకుంది, కానీ ఇంతలో వైష్ణవి విరాజ్ పక్కకు వెళ్ళి కూర్చోవడం, వాళ్ళిద్దరూ దేని గురించో మాట్లాడుకోవడం, విరాజ్ వైష్ణవిని హక్ చేసుకుని అక్కడ ఉండి వెళ్ళిపోవడం, వైష్ణవి కూడా ఏడుస్తూ ఉండడం, ఇవన్నీ గమనించిన వసుధారకి ఏమీ అర్థం కాక అలాగే అయోమయంలో ఉండిపోతుంది. మరి వసుధార విరాజ్ వైష్ణవి మధ్య ఉన్న బాండింగ్ గురించి తెలుసుకుంటుందా? విరాజ్ ప్రేమించిన అమ్మాయి వైష్ణవి అని తెలుసుకోగలుగుతుందా? స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకోసం స్టోరీ అనేది ఎక్కువగా ఇచ్చాను. Comments must and should.